Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు వీడియో రాయలసీమ స్పెషల్ నల్ల నువ్వుల లడ్డు అండి. ఇది మన ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ముఖ్యంగా ఆడవాళ్ళకి, పెరిగే పిల్లలకి చాలా మంచిదండి. రోజుకో లడ్డు తింటే చాలా బాగుంటుంది హెల్త్కి అయితే. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? నువ్వుల లడ్డు తయారీకి కావాల్సిన పదార్థాలు: రెండు కప్పుల నువ్వులు, ఒక అర్ధ కప్పు మంచి పప్పులు, ఒక కప్పు కొబ్బరి, ఒక అర్ధ కప్పు శనక్కాయ పప్పులు, రెండు కప్పులు బెల్లం అండి. ముందుగా మనము శనక్కాయ పప్పులను అయితే వేయించుకుందాము. ఈ వేరుశనగ పప్పుల్ని మనము వేయించుకుందామండి దోరగా, మనకు మాడకూడదు. ఇలా వేయించుకోవాలి. ఇలా వేగాకైతే మనము పక్కనైతే పెట్టుకుందామండి, చల్లార పెట్టుకుందాము ఒక ప్లేట్లో అయితే వేసుకొని. ఇప్పుడైతే నువ్వులు అయితే వేయించుకుందాము. ఈ నువ్వుల నీట్గా ముందు రాళ్ళ లేకుండా నీట్గా కడిగి ఆరబోసినామండి ఇవి ఈ నువ్వులైతే. ఇప్పుడు వీటిని అయితే బాగా వేయించుకోవాలి. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మనకు నువ్వులు బాగా వేగాలి కాబట్టి చిటపట ఆడినాక మనం తీసేయాలి. ఇప్పుడు వీటిని చల్లారబెట్టుకోవాలండి. తర్వాత అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. మామూలుగా అయితే రోట్లో దంచుకుంటే బాగుంటుంది, కానీ అవైలబిలిటీ లేదు. చూడండి, ఇలా అంత మెత్తగా కాదు, కొంచెం కోర్సుగా అయితే ఇలా మనం మిక్సీ పట్టుకోవాలి. ఎండు కొబ్బరి అండి తురుముకున్నాను ఒక కప్ అయితే. ఇప్పుడు కొంచెం మెత్తగా మిక్సీలో అయితే మిక్సీ కొట్టుకుంటున్నానండి. మళ్ళీ అంత మెత్తగా కాదు, కొంచెం ఇలా. ఇప్పుడైతే మనము వేరుశనగ పప్పులండి అర్ధ కప్పు తీసుకున్నాం కదా, అవి ప్లస్ ఈ మంచి పప్పులండి పుట్నాల పప్పు మిక్సీ పట్టుకుందాము. చూడండి, మనమైతే ఇలా మిక్సీ పట్టుకుందాము, అంత మెత్తగా కాకుండా. తర్వాత బెల్లం అయితే మిక్సీ పట్టుకుంటున్నానండి. చూడండి, రెండు కప్పులు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మామూలుగా దంచుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకొని మనము ముందుగా పొడి కట్టుకున్నాం కదా, పొళ్ళు, నువ్వుల పొడి, కొబ్బరి పొడి, పుట్నాల పప్పు, వేరుశనగ పప్పు పొడి అన్నీ కలిపేసానండి. ఇప్పుడు ఈ బెల్లం పొడి కూడా మనము కలిపేసి బాగా కలుపుకోవాలండి. ఆ బెల్లము ఆ నువ్వుల పొడిలో కలిసేలాగా ఆ బెల్లం పొడిని నువ్వుల పొడిలో బాగా కలుపుకోవాలండి. మనం ఒక ఐదు నిమిషాలు అలా కలిపితే మనకు ముద్ద చేసుకోవడానికి బాగా స్ట్రక్చర్ అయితే వస్తుందండి. చూడండి, ఇలా వస్తుంది. మనం ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవచ్చు మనకు నచ్చిన షేప్లో, మనకు నచ్చిన సైజులో. చూడండి, బాగా వచ్చింది కదా. ఇప్పుడైతే మనము వీటిని లడ్డూలాగా చుట్టుకుందాము. నల్ల నువ్వులు బాగుంటాయండి ఈ నువ్వుల లడ్డూకి. ఆయిల్ ఉంటుంది దీంట్లో, హెల్త్ కూడా మంచిది నువ్వులు హెల్త్కి. చూడండి, ఇలా లడ్డూలు అయితే చుట్టుకుందాము.
చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఈ లడ్డూలు ఇష్టం లేని వాళ్ళు ఉండరు, టేస్ట్ చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి నువ్వుల లడ్డూలు అంటే ఇష్టమో? నాకైతే చాలా ఇష్టం అండి. చూడండి, ఫైనల్గా అయితే ఇలా లడ్డూలు అయితే చుట్టేసాము. మనం ఎండు కొబ్బరి వాడాం కదా, ఫిఫ్టీన్ డేస్ తినచ్చండి, బాగుంటాయి ఫ్రెష్గా. చూడండి ఇలా. మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నానండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ Abhi Bhavi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, మీకు ఫర్దర్ నోటిఫికేషన్స్ వస్తాయి. Thanks for watching.